నమస్కారం, pratidhwani కి స్వాగతం. తన ఐదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధిలో అధాపాతాళానికి పడేసిన ముఖ్యమంత్రి జగన్ అప్పుల వేటలో మాత్రం కొత్త రికార్డులే సృష్టించారు. బాండ్లు, పూచీకత్తులు, ఆస్తుల తాకట్టు కూడా దాటేసి మద్యం ఆదాయాలను కూడా కుదవ పెట్టేసి ముక్కుల వేలేసుకునేలా చేశారు. కేంద్రం వారించినా, ఆర్బీఐ ఆందోళన వ్యక్తం చేసినా, ఆర్థికవేత్తలు నెత్తి నోరు కొట్టుకున్నా don't care అంటూ చివరకు అప్పుల కుప్ప చేసి పెట్టారు రాష్ట్రాన్ని. ఇప్పుడు ఇన్నప్పులు ఎందుకు చేశారు? ఆ డబ్బంతా ఏమైంది అన్నది ఒక ప్రశ్న అయితే, ఈ రుణ ఊబి ప్రభావం రాష్ట్ర ప్రజలపై ఎలా పడింది? వారి జీవితాలు ఎలా దుర్భరంగా మారాయి? జగన్ ఐదేళ్ల అరాచకం, పాలకుల ఎంపిక విషయంలో ప్రజలకు చెబుతున్న మేలుకొలుపేంటి? ఇదే అంశం మీద నేటి pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు ఓ నరేష్ కుమార్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, టి లక్ష్మీనారాయణ గారు, ఆర్థిక సామాజిక విశ్లేషకులు. నరేష్ కుమార్ గారు, జగన్ ముఖ్యమంత్రిగా పగ్గాలు తీసుకునే నాటికి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏంటి? ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ఏంటి? అసలు ఎందుకని అంతగా అప్పులయ్యాయి? ఆ అప్పులను ఆయన ఏం చేశారు?
ఇప్పుడు జగన్ గారు అధికారంలోకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చారండి. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. జగన్ గారు అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా ఆర్బీఐ డేటా ప్రకారం తీసుకున్నప్పుడు రెండు లక్షల అరవై వేల కోట్లండి. ఇది రెండు వేల ఇరవై మూడో తారీఖు నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో అఫీషియల్గా చెప్పిన ఫిగర్ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లండి. ఈ వన్ ఇయర్ కూడా తీసుకుంటే, ఈ మార్చ్ మొన్న అయిపోయిన మార్చ్ కూడా తీసుకుంటే ఇంకా డేటా బయటకు రాలేదండి. యావరేజ్గా యాభై నుంచి అరవై వేల కోట్ల మధ్యలో ఉంటుంది. అంటే ఐదు లక్షల పదివేల కోట్లు అధికారికంగా ఆర్బీఐ నుంచి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అప్పు అండి. అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్ గారు వచ్చే వరకు అరవై మూడు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ చేసిన అప్పు రెండు లక్షల అరవై వేల కోట్లు అధికారికంగా. ఈ ఐదు సంవత్సరాల్లో ఈయన అధికారికంగా చేసిన అప్పు ఇంకొక రెండు లక్షల యాభై వేల కోట్లు. దాన్ని బట్టి అర్థమవుతుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేశారో, ఎంత అభివృద్ధి చేశారనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. ఇది అధికారికంగా చేసిన అప్పు అండి. అనధికారికంగా చేసిన అప్పు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వచ్చినప్పటికీ ఈ రెండు లక్షల అరవై వేల కోట్లు కాకుండా ఒక డెబ్బై నుంచి తొంభై వేల కోట్లు అనాధికారిక, అంటే కార్పొరేషన్ లోన్స్ కానీ అవన్నీ అప్పులు ఉండేయండి. ఇప్పుడు టోటల్ అప్పు ఆంధ్రప్రదేశ్ పదకొండు లక్షల కోట్లు అండి. దీని బ్రేకప్ చెప్తా మీకు. ఈ ఏదైతే రెండు లక్షల అరవై వేల కోట్లు ప్లస్ తొంభై వేల కోట్లు ఉండిదో దాన్ని ఈయన ఐదు లక్షల పది ప్లస్ ఆరు లక్షల కోట్లు అనధికారికంగా. ఇదేం దేనికిందంటే ఒకటే కాంట్రాక్టర్స్ కానీ సప్లయర్స్ కానీ చేయని పేమెంట్లు అండి. ఇది లక్ష నుంచి లక్ష యాభై వేల కోట్లు ఉంటుందండి. ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టి తెచ్చినప్పు ఒక లక్ష నుంచి లక్ష ఇరవై వేల కోట్లు ఉందండి. రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ నుంచి తెచ్చినప్పు అదో లక్ష లక్ష పాతిక వేల కోట్లు ఉంది. సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి కానీ, డిస్కాములకు కానీ, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ, పీఎఫ్లో కట్టవలసిన డబ్బులు కానీ, మ్యాచింగ్ గ్రాంట్స్ కట్టవలసినవి కానీ ఇవన్నీ కూడా ఇంకో లక్ష లక్ష పదివేల కోట్లు ఉన్నాయండి. లక్ష నుంచి లక్ష యాభై వేల కోట్లు సోరిన్ గ్యారంటీస్ ఇచ్చేసారండి. ఇలాగా లైబిలిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లైబిలిటీయే ఒక ఆరు లక్షల కోట్లు, అది అధికారికంగా చేసిన ఐదు లక్షల పదివేల కోట్ల ఆర్బీఐ నుంచి తీసుకున్న డబ్బు కాకుండా ఇంచుమించు పదకొండు లక్షల కోట్లు అండి. ఈ డబ్బులు ఏం చేశారంటే ఆయన చెప్పి ఆయన భాషలో క్యాపిటల్ డెవలప్మెంట్ అనేది బడ్జెట్ ఫిగర్స్లో ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద, క్యాపిటల్ డెవలప్మెంట్ మీద కానీ ఎక్కడా పెట్టింది లేదండి. ప్లస్ ఒక్కొక్క ఎమ్మెల్యే ఎంపీ కూడా ఆయన నలభై కోట్ల నుంచి యాభై కోట్లు ఎమ్మెల్యే, వంద కోట్లు ఎంపీ ఖర్చు పెట్టి స్టేజ్కి వెళ్ళారంటే ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళింది అనేది మీకు ఆన్సర్ తెలుస్తుంది. ప్రజలకి ఇప్పుడు ఓటు వేసినప్పుడు వాళ్ళకి రెండు వేలు, ఐదు వేలు, పదివేలు ఇస్తా ఉంటున్నారు కదండి. ఇవన్నీ ఎక్కడి నుంచి చేస్తారండి? ఇది this is all from asset creation కాకుండా ఓన్లీ డెట్, అప్పు తీసుకుని ఆర్బీఐ నుంచి కొంచెం పేమెంట్లు చేయటం మానేసి గవర్నమెంట్ ఆస్తులు తనఖా పెట్టి ఫండ్స్ డైవర్ట్ చేసి కాంట్రాక్టర్స్కి సప్లయర్స్కి పేమెంట్లు ఆపేసి ఈవెన్ ఎంప్లాయీస్ కూడా టీఏడిఏ అని కూడా డిలే చేసి పెన్షనర్స్ కూడా రిటైర్ అయిపోయిన వాళ్ళకి కూడా డబ్బులు లేక వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ కూడా పెంచి వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకుండా అంత దయనీయమైన స్టేజ్లో తీసుకెళ్ళి ఈ డబ్బులన్నీ వాళ్ళు ఎంపవర్ అవుతాకండి. రాష్ట్రం పూరుగా ఉంది కానీ మీరు చూసుకుంటే ఆయన లాస్ట్ టెన్ ఇయర్స్లో is the richest person in Andhra Pradesh or in India.
Lakshminarayana గారు, గతానికి ఇప్పటికీ జగన్ ప్రభుత్వానికి అప్పుల విషయంలో తేడా ఏంటి? ఈ ఐదేళ్లలో ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఆయన దేనికి చేశారు? ఆ డబ్బంతా ఏమైనట్లు?
తేడా ఏంటి అనే మౌలికమైనటువంటి అంశానికి మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక క్రమశిక్షణ పూర్తిగా కొరవడింది. అత్యంత క్రమశిక్షణ రాహిత్యమైనటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని తేలిపోయింది. ఒక్క ఉదాహరణ చెప్తాను. రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఏడు వందల కోట్ల పైచిలుకు అప్పు తీసుకొచ్చి శాసనసభకు చెప్పకుండానే, ప్రభుత్వ ఖజానాకు జమ చేయకుండానే నేరుగా కాంట్రాక్ట్ సంస్థకి ఆ డబ్బును బదిలీ చేయడం జరిగింది. ఇదే మౌలికమైనటువంటి తేడా. ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, ఇతర విశ్వవిద్యాలయాల వద్ద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్స్ కావచ్చు, అన్నింటినీ తీసుకొని ఖర్చు పెట్టేశారు. ఎక్కడ ఖర్చు పెట్టారని మీరు ప్రశ్నిస్తా ఉన్నారు. ఈరోజు రుషికొండలో టూరిజం పేరుతో ఐదు వందల కోట్ల రూపాయలతో విలాసవంతమైనటువంటి భవనాలు కట్టారు. దానికేమి జవాబుదారితనం లేదు, బయట పెట్టడం లేదు. ప్రభుత్వ కార్యాలయాలకి పాలక పార్టీ వైఎస్ఆర్సీపీ జెండాను ప్రతిబింబించేటువంటి రీతుల్లో రంగులేశారు. పద్నాలుగు వందల పదహైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. హైకోర్టు వాటిని తుడిపేయాలని చెప్తే మరో పద్నాలుగు పదహైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అలాగే సమగ్ర భూ సర్వే అనేటువంటి పేరుతో సర్వే రాళ్లని జగన్మోహన్ రెడ్డి గారి పేర్లతో తయారు చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని, పన్నుల రూపంలో వచ్చేటువంటి డబ్బు, చేసిన అప్పు, ఈ లబ్ధిదారులకు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కి ట్రాన్స్ఫర్ చేశాను అనేది పక్కన పెడితే మిగిలినటువంటిది జీతభత్యాలకు పోను. ఇటువంటి వృధా ఖర్చులు, బాధ్యతారహితమైనటువంటి ఖర్చులు చాలా ఈ ప్రభుత్వం చేసింది. కాబట్టే అప్పుల మీద అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఊబిలేకి నెట్టేసింది. జీవోలు ఏవి దొరకవు మీకు. ఏ ప్రాజెక్టుకు ఎంత ఖర్చు పెట్టారో తెలియదు, ఏ రూపంలో ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. మూడు సంవత్సరాలుగా హైకోర్టు చెప్పినా ఏమీ చెప్పరు. ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఉన్నారు, కాకమ్మ కథలు చెప్తారు, కాకి లెక్కలు చెప్తారు, కానీ అసలు లెక్కలు మాత్రం చెప్పరు. ఇదే పరిస్థితి కొనసాగితే ఇక ఆర్థిక వ్యవస్థ మీద ఎవరికీ విశ్వాసం ఉండదు. ఇవాళ రాష్ట్రం యొక్క పన్నుల ఆదాయం ఎనభై వేల కోట్ల రూపాయలు, పన్నేతర ఆదాయం ఒక నాలుగైదు వేల కోట్ల రూపాయలు, మొత్తం కలిపితే ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు.
ఓకే సార్.
కానీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలకు పెట్టారు. కేంద్రం నుంచి మరో ఎనభై వేల కోట్లు వస్తుందన్నారు, మరో లక్ష కోట్లు కావాలి. ఈ బడ్జెట్లో పేర్కొన్నటువంటి వాటినన్నింటినీ ఖర్చు పెట్టాలంటే అంటే అప్పు చేయాలి. అందుకనే గడిచిన ఐదు సంవత్సరాలుగా డెబ్బై వేల నుంచి ఎనభై వేలు ఎనభై ఐదు వేల వరకు ప్రతి ఏడాది సరాసరిన అప్పు చేశారు. అందుకనే అప్పు పెరిగిపోయింది.
నరేష్ కుమార్ గారు, రాష్ట్రం ఆర్థికంగా మరింత పతనావస్థకు చేరితే చదువుకున్న వాళ్ళైతే వేర్వేరు ప్రాంతాలకు వెళ్లి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూసుకుంటారు. అదే గ్రామీణులు, నిరక్షరాస్యుల పరిస్థితి ఏంటి?
వాళ్ళ గవర్నెన్స్ ఎలాగున్నదని మీకు అర్థమవుతే పట్టణం వాళ్ళు ఏంటి, గ్రామీణ విధం వాళ్ళు ఏంటి, ఎవరికీ కూడా ఇది అలార్మింగ్ సిచ్యువేషన్ అండి. మీరు ఎందాక అడిగారు పట్టణం వాళ్ళు అయితే వేరే ఊరు, పట్టణంలో కూడా ఎంతమంది వేరే ఊరు వెళ్తారండి, అమెరికా వెళ్తాం వాళ్ళు, వేరే పక్క పక్క రాష్ట్రాలకు వెళ్ళే వాళ్ళు కొంత కొంత శాతం ఎవరన్నా కూడా వాళ్ళ రాష్ట్రంలో ఉండి వాళ్ళ రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనుకుంటారు. లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ ఫార్మర్స్ రెవెన్యూ పెరిగినా కూడా ఈ గవర్నమెంట్ ఫోకస్ ఎంతసేపు, మీరు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు. వీళ్ళు ఏం చేశారంటే చీప్ లిక్కర్ని పెడతాం వల్ల ఆరోగ్యంగా మొత్తం అందరూ పాడైపోయారండి. మొత్తం పల్లెటూరులో కానీ సిటీల్లో కానీ అగ్రికల్చర్ కూడా డిస్ట్రాయ్ అయిపోయింది. వాళ్ళు ఫిలి ఫిజికల్గా కూడా ఇన్కేపబుల్ అయిపోయారండి. మీరు అడిగారు ఏం చేస్తారనేది, అది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఏమైందంటే ఆరోగ్యం కంప్లీట్గా నాశనం అయిపోయింది లిక్కర్ వల్ల, చీప్ లిక్కర్ వల్ల. ఆల్మోస్ట్ పల్లెటూరులో థర్టీ ఫార్టీ పర్సెంట్ మంది తాగుతాం వల్ల ఆరోగ్యం కంప్లీట్గా నాశనం అయిపోయిందండి. తర్వాత వాళ్ళ కరెంటు బిల్లు పెరిగిపోయినాయి, వాళ్ళ ఉపాధి అవకాశాలు లేవు, పెట్రోల్ డీజిల్ ఇండియాలో హైయెస్ట్ రేట్లో ఉన్నాయి. సో మీరు ఎంతసేపు ప్రభుత్వం చేసిన అప్పు గురించి ఆలోచిస్తున్నారు, కానీ ఒక ఇండివిజువల్, ఒక పల్లెటూరులో ఉన్న మనిషి ఆయన ఎంత అప్పు చేశాడు? ఒక ఫ్యామిలీ ఈ కరెంటు బిల్లు కడతాకి, పెరిగిన హౌస్ ట్యాక్స్ కడతాకి, పెరిగిన పెట్రోల్ డీజిల్ రేట్లు కడతాకి, పెరిగిన లిక్కర్ రేట్లు కడతాకి ఒక్కొక్క మనిషి ఎంత అప్పు చేశాడు? ఉద్యోగం మాట, రెవెన్యూ మాట పక్కన పెట్టండి, వాళ్ళకి అవకాశాలు లేవు. ఇదేంటంటే వెరీ వెరీ డేంజరస్ సిచ్యువేషన్ అండి. దీనికి డీప్ స్టడీ చేయాలంటే ఒక ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడంతో కాకుండా ఆరోగ్య వ్యవస్థను కూడా నాశనం చేసి ఫ్యూచర్ వర్కింగ్ క్యాపబిలిటీ కూడా డిస్ట్రాయ్ అయిపోయింది. వాళ్ళకి స్కిల్ పెరగలేదు. స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ ద్వారా family register of deaths and births union home ministry చూస్తే గత ఐదు సంవత్సరాలు chandrababu naidu గారు పరిపాలించినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి ఇప్పుడు పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి ఎవ్రీ ఇయర్ అదనంగా లక్ష మంది చచ్చిపోతున్నారండి. అప్పటికిప్పుడు లక్ష మంది చచ్చిపోతున్నారు. దీనివల్ల ఈ అప్పుల వల్ల అవనివ్వండి, లేకపోతే పనితనం రాక అవనివ్వండి, లేకపోతే లిక్కర్ తాగుతూ వల్ల అవనివ్వండి, అనారోగ్యం వల్ల అవనివ్వండి. సో ఇది ఇంకా పెరుగుద్ది ఫ్యూచర్లో, ఎందుకంటే ఇంకా డెట్ బర్డెన్ పెరిగిపోయి ఇంకా చీప్ లిక్కర్ తాగి సర్వనాశనం అయిపోయింది. సో ఏం చేస్తారంటే ఎవరన్నా భగవంతుడని దిగి రావాలి, లేకపోతే మంచి ప్రభుత్వం వచ్చి ఫార్మర్స్కి క్రాప్ హెల్ప్ చేసో, లేకపోతే వాళ్ళ లోన్స్ వేవ్ ఆఫ్ చేసో, వాళ్ళకి ఫ్రీగా ఫర్టిలైజర్ ఇచ్చో, ఫ్రీగా పెస్టిసైడ్ ఇచ్చో, ఫ్రీగా సీడ్స్ ఇచ్చో, వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఎవ్రీ ఏరియా ఎవ్రీ విలేజ్లో కల్పించి వాళ్ళ మెయిన్ స్ట్రీమ్లో తీసుకొచ్చి, మెయిన్ థింగ్ అంటే వాళ్ళ వర్కింగ్ కల్చర్ డిస్ట్రాయ్ చేస్తారండి. నేను నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ వాళ్ళకి చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. ప్రస్తుతానికి పాత దానికి ఇప్పటికి ఈ ఈ ట్రయల్ రన్లో ఏదో బతికి బయటపడ్డారు, కానీ ఫ్యూచర్లో మటుకు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. అన్లెస్ మేజర్ లెవెల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ పనిచేసి మేజర్గా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అవకాశాలు ఎక్కడికక్కడ అగ్రికల్చర్లోని, లేకపోతే ఫ్లారికల్చర్లో కానీ, హార్టికల్చర్లో కానీ, ఇండస్ట్రియల్ వైజ్గా అన్ని అన్ని రకాలుగా వాళ్ళ స్కిల్ డెవలప్ చేసి, వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ చేసి, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసి, గుడ్ క్వాలిటీ ఫుడ్, చాలా అంటే ఏ పారామీటర్లో కూడా ఆయన సక్సెస్ అవ్వలేదండి.
Okay
మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈవెన్ రైల్వే ప్రాజెక్ట్స్ చూసుకున్నా పీయూష్ గోయల్ గారు రాశారంటే కనీసం ట్రాన్స్పోర్టేషన్లో కూడా మూడు వేల కోట్లు ఇవ్వక పన్నెండు రైల్వే ప్రాజెక్టులు అయిపోయాయండి ఆంధ్రప్రదేశ్లో. ఆ పోలవరం కంప్లీట్ చేయలే. It's very very difficult and impossible situation and పల్లెటూరులో చాలా సైంటిఫిక్గా ఒక నేషనలిస్టిక్ ఫెర్వర్తో వచ్చి చేస్తే ఒక టూ త్రీ ఇయర్స్ పడితే ఒక గైడ్లో పెట్టచ్చండి.
okay sir. లక్ష్మీనారాయణ గారు, ఈ ధరలు, పన్నులు, ఛార్జీల పెరుగుదలతో అప్పులకున్న సంబంధం ఏంటి? అప్పులు ఇలా పెరిగే కొద్దీ ప్రజల జీవితాలు ఏ విధంగా దుర్భరంగా మారుతున్నాయి? ఈ జగన్ ఈ ఐదేళ్ల పాలన దీనిపై ఏం చెప్తోంది?
అప్పుల్లో కూరుకుపోయిన ఏ రాష్ట్రమైనా అభివృద్ధి పైన నిధులు వెచ్చించదు. పైపెచ్చు ప్రజల నుంచి గోళ్ళోడగొట్టి వివిధ రూపాలలో సొమ్ము వసూలు చేసుకుంటారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ డీజిల్ ధరలు పొరుగు రాష్ట్రాల కంటే ఎక్కువగా ఉన్నది. కారణమేంటి? అధిక వ్యాట్, దానికి తోడు సెస్సుల రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వసూలు చేసుకుంటున్నది. వీటి ప్రభావం రవాణా ఛార్జీలపైన ఉంటుంది. బస్ ఛార్జీలు పెరిగినాయి, సరుకు రవాణా వాహనాల ఛార్జీలు అద్దెలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఇవన్నీ కూడా ప్రజల మీద పడేటువంటి భారమే. అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచేసే రకరకాల పేర్లతో ట్రూ ఆప్ ఛార్జీలు అన్నారు, ఇంధన సర్దుబాటు ఛార్జీలని దానికి ఒక ముద్దు పేరు పెట్టారు. ఇతరేతర పద్ధతుల్లో ఛార్జీలు పెంచేశారు, చెత్త పన్ను వేశారు, ఇండ్ల పన్ను పెంచేశారు. ఏ రూపంలో వీలైతే ఆ రూపంలో అంతా వసూలు చేసుకుంటున్నారు. మద్యం ధరలు పెంచేశారు. అంటే ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలతో ప్రజలను దోపిడీ చేస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అభివృద్ధిని మనం చూస్తామా? రోడ్లు వేసేదానికి డబ్బులు లేవు. అంతో ఇంతో పనులు చేసినటువంటి వాళ్ళు కాంట్రాక్టర్లు రోడ్లలో అర్ధనగ్న ప్రదర్శనలు, ఆత్మహత్యలు చేసుకుంటామని ఆందోళన చేస్తున్నారు. మరమ్మతులు కూడా డబ్బులు లేవు. పులిచింతల గేటు కొట్టుకుపోతే మరమ్మతు చేయడానికి రెండున్నర సంవత్సరాలు పట్టింది. గుండ్లకమ్మ రెండు గేట్లు కొట్టుకుపోతే మరమ్మతు చేయడానికి లేదు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది, పించా చిన్న ప్రాజెక్టు కొట్టుకుపోయింది. శ్రీశైలం నాగార్జున సాగర్ దగ్గర ప్రమాద గంటికలు మోగుతున్నాయి. ఒక పరిశ్రమ నెలకొల్పరు, పది మందికి ఉపాధి కల్పించేటువంటి పని చేయరు. ఈరోజు కరువు సహాయ కార్యక్రమాలు చేపట్టేటువంటి పరిస్థితి లేదు. తుఫాను సహాయ కార్యక్రమాలు చేపట్టి రైతులను ఆదుకునే పరిస్థితి లేదు. కొన్న ధాన్యానికి డబ్బిచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒక అరాచకమైనటువంటి క్రమశిక్షణ రాహిత్యంతో కూడినటువంటి పాలన ఆర్థిక వ్యవస్థలో ఈనాడు ఉన్నది.
Okay sir. నరేష్ కుమార్ గారు, జగన్ పాలనలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఏ పరిశ్రమలు వెళ్ళిపోయాయి? ఆ పరిశ్రమలు వచ్చుంటే ఎంతమందికి ఉపాధి లభించుండేది? ఆర్థిక వ్యవస్థకు అది ఏ విధంగా మేలు చేసి ఉండేది?
మూడు రకాలు జరిగినాయండి. ఒకటి రావాల్సింది అంటే ఆయన ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఎంఓయూ చేసి స్థాపిస్తామన్న పరిశ్రమలో పారిపోయినాయి ఒకటి. రెండు, ఇక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయ్యి ఉన్న పారిపోయిన పరిశ్రమలు ఒకటి. మూడు, ఇక్కడ ఉన్న పరిశ్రమలు ఎక్స్పాండ్ చేద్దాం అనుకున్నా ఎక్స్పాండ్ చేయకుండా ఆగిపోయినాయి ఒకటి. నాలుగు, ఇంకా రాబోయే పరిశ్రమలు ఎంఓయూ చేయకుండా కొత్తగా రాష్ట్రం ఉంటే వద్దాం డెవలప్ చేద్దాం అనుకున్నాయి రాకుండా ఆగిపోయినాయి. ఇన్ని రకాలుగా రాష్ట్రం ఇబ్బంది పడిందండి. ఇంతకుముందు ఎంఓయూ చేసుకున్నది రిలయన్స్ తీసుకోండి, పదిహేను వేల కోట్లు పెట్టి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడతా ఉన్నారు తిరుపతిలో. కేవలం వాళ్ళకి సహా స టైంకి ల్యాండ్ ఇవ్వక, ఇచ్చిన ల్యాండ్లో డిస్ప్యూట్స్ ఉండటం వల్ల రిలయన్స్ వాళ్ళు పదిహేను వేల కోట్లు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకుందాం అనుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగే లుల్లు గ్రూపు విశాఖపట్నంలో రెండు వేల కోట్లు పెట్టి వాళ్ళు ఒక మంచి ఎక్స్ట్రాడినరీ వరల్డ్ క్లాస్ మాల్ కడదాం అనుకున్నారు. అంటే సిటీ షోకేస్ చేస్తాక ఏడు వేల మందికి ఎంప్లాయ్మెంట్ కలిగిద్దాం అనుకున్నారు. వాళ్ళకి పొలిటికల్గా అది ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ అని చెప్పి అది క్యాన్సిల్ చేసి వాళ్ళని పంపించారు. ఎవరిని? లుల్లు గ్రూప్ని. ట్రైటన్ అనే గ్రూపు సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తామంటే వాళ్ళు కూడా సెవెన్ థౌసండ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ పెడదాం అనుకున్నారు, వాళ్ళని కూడా తరిమేశారు. Amara Raja batteries wanted to set up expand in a big way in Andhra Pradesh అండి. వాళ్ళని పొలిటికల్గా ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి అని అనేక కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో నోటీసులు ఇప్పించి ఆయన పదివేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ తెలంగాణలో పెట్టారండి. సో ఇలాగా అనేక పరిశ్రమలు మీరు సాఫ్ట్వేర్లో తీసుకున్నారనుకోండి, ఐబీఎం ఆంధ్ర విశాఖపట్నం నుంచి వెళ్ళిపోయింది, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వెళ్ళిపోయింది, హెచ్ఎస్బిసి నాలుగు వేల ఎంప్లాయీస్తో వాళ్ళని పిలిచి మాట్లాడి కొంచెం ఇన్సెంటివ్స్ ఇస్తూ ఉందండి. సో నాలుగు వేల మంది వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగా మీరు ఒక్కొక్క రంగం తీసుకుంటే IT రంగంలో కానీ ఈ రంగంలో కానీ ఇప్పుడు ప్రొజెక్టెడ్ ఉన్న కంపెనీలు ఒక డెబ్బై వేల నుంచి ఎనభై వేలు డైరెక్ట్గా ప్రామిస్ చేసిన ఎంప్లాయ్మెంట్ రాలేదండి.
ఓకే
ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రెండు లక్షలు రాలేదు. అవన్నీ వచ్చి ఉంటే కనుక ఫస్ట్ టూ ఇయర్స్లో ఇంకొక లక్ష మంది ఎంప్లాయ్మెంట్ ఈజీగా వద్దురండి. సో ఇంత డ్యామేజ్ జరిగింది కంప్లీట్గా. The investor confidence destroy చేసేసి, ఇన్వెస్ట్మెంట్ క్లైమేట్ కూడా డిస్ట్రాయ్ చేసేసి, రిజిస్ట్రేషన్ రేట్లు పెంచేసి, కరెంట్ రేట్లు పెంచేసి, ఫ్యూల్ రేట్స్ పెంచేసి, ఆంధ్రప్రదేశ్ వెరీ అన్అఫోర్డబుల్ స్టేట్గా చాలా కాస్ట్లీ స్టేట్ చేసి future of Andhra Pradesh at stake తయారు చేసి పెట్టారండి. అలాగే సోలార్ ఎనర్జీ chandrababu naidu ఉన్నప్పుడు ఇండియాలో హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇంటూ ఎంటైర్ కంట్రీలోనే రెన్యూబుల్ ఎనర్జీలో మన ఆంధ్రప్రదేశ్ వస్తుంది ఫస్ట్ ప్లేస్ అండి. అలాంటిది వాళ్ళందరికీ కూడా వాళ్ళు పీపీఎల్ రివ్యూ చేస్తామని చెప్పి వాళ్ళకి పేమెంట్లు ఆపేస్తే కోర్టుకు వెళ్తే వాళ్ళు గెలిచారండి. ఇరవై వేల కోట్లు ఇవ్వాలి. ఈ వాళ్ళ వరకు కూడా అందులో కొంచెమే చేశారు కానీ ఫుల్ పేమెంట్ చేయలే. ఒక్క రూపాయి ఇన్సెంటివ్ లేదండి ఏఐటీ కంపెనీకి కూడా. దీనివల్ల ఎంత ఎంత ఇబ్బంది అంటున్నారు. క్యాపిటల్ ఆపేస్తాం వల్ల ఇండియాలో లీడింగ్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ దాని గురించి మాట్లాడలేదు అని చెప్పాం. కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఎవరో టాటాస్, షార్పూంజీ, పాలుంజీ, పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వర్కులు వదిలేసి పారిపోయారండి. వాళ్ళందరికీ ఇంకా ఐదేసి వేలు కోట్లు పదిహేను వేలు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉందండి. కన్స్ట్రక్షన్ రంగం కుదేలైపోయిందండి. ఇప్పుడు మీరు చూస్తే Construction activity is at very low pace in Andhra Pradesh. అది కాకుండా ట్యాక్సీలు పెరిగిపోవటం వల్ల, ఈ అప్పులు పెరిగిపోవటం వల్ల అపార్ట్మెంట్లు ఎవరికి సేల్ అవ్వట్లేదండి. సో డివాస్టేటింగ్ ఇంపాక్ట్. మీరు ఏ సెక్టర్ తీసుకున్నా అప్పుడు రెండు లక్షల అరవై వేల కోట్ల నుంచి పది లక్షల కోట్లు అప్పు చేసినోడు ఇరవై వేలు ముప్పై వేలు కోట్లు కేటాయించి పోలవరం కంప్లీట్ చేయలేరండి. అదే లక్ష కోట్లు అమరావతి మీద ముప్పై వేలు కోట్లు పోలవరం మీద ఖర్చు పెట్టుంటే కేవలం లక్ష ముప్పై వేల కోట్లతో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలుగా మారిపోతుంది కదండి.
లక్ష్మీనారాయణ గారు, పారిశ్రామిక ప్రగతి, పెట్టుబడుల అనుకూల వాతావరణం దెబ్బతినటం వల్ల రాష్ట్రం మీద ఎటువంటి ప్రభావం పడింది? దానివల్ల అప్పులు, ప్రజల జీవన స్థితిగతుల విషయంలో ఏం జరిగింది?
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కియా పరిశ్రమ రాయలసీమ ప్రాంతంలో అనంతపూర్లో అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతంలో వచ్చింది. అలాంటి పరిశ్రమలు మరిన్ని ఈ మధ్యకాలంలో వచ్చుంటే పారిశ్రామిక అభివృద్ధి గాడిలో పడేది, చదువుకున్నటువంటి యువతకి ఉపాధి లభించేది, బయట ప్రాంతాలకు వెళ్లాల్సిన పని ఉండేది కాదు, కొనుగోలు శక్తి పెరిగేది ప్రజానీకానికి, యువతకి ఆదాయం పెరిగేది రాష్ట్ర ప్రభుత్వానికి. వాటిని సక్రమంగా ఖర్చు పెడితే మరింత వివిధ రంగాలలో అభివృద్ధి జరిగేది. దానికి రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం గండి కొట్టింది. ఉన్నటువంటి పరిశ్రమలను కూడా ఎళ్ళగొట్టారు. ఒక చిన్న పరిశ్రమ, జాకీ పరిశ్రమ అనంతపూర్ జిల్లాలో నెలకొల్పడానికి అన్ని రంగు హంగులు ఏర్పాటు చేసుకుని వేధింపులకు భరించలేక పారిపోయారు. ఇక ఎక్కడి నుంచి పరిశ్రమ వస్తుంది? పోనీ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడులు పెట్టిందా? కడప ఉక్కు ఫ్యాక్టరీ కేంద్ర ప్రభుత్వాన్ని మెడల వంచి తీసుకొస్తానన్నాడు. మూడు సార్లు రెండు సార్లు శంకుస్థాపన చేశాడు, కానీ ఒక్క ఇటుక రాయి అక్కడ వేయలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రంగం విస్తరించలేదు, ప్రైవేట్ రంగం మనుగడకే దెబ్బ కొట్టారు. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అని ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతానన్నారు బడ్జెట్లో. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చేసిన ఖర్చు ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే. ఆ డబ్బులతో ఏ ప్రాజెక్ట్ నిర్మించ ఇస్తారు? ఏ పరిశ్రమ పెడతారు? ఏ రోడ్లు వేస్తారు? ఏ పాఠశాల భవనాలు నిర్మిస్తారు? ఏ విధంగా సంపదను సృష్టించేటువంటి పెట్టుబడులు ఎక్కడెక్కడ పెట్టారో ఈ ప్రభుత్వం చెప్పేటువంటి స్థితిలో లేదు. ఏ అభివృద్ధి కార్యక్రమాల మీద ఖర్చు పెట్టకుండా ప్రజల జీవన పరిస్థితులు ఏ విధంగా మెరుగైతాయి? ఒక అభివృద్ధి నిరోధకరమైనటువంటి పాలన ఆంధ్రప్రదేశ్లో ఈనాడు జరుగుతున్నది.
నరేష్ కుమార్ గారు, ఈ హామీల విషయానికి వస్తే చంద్రబాబు కూడా ప్రజలకు భారీగానే వాగ్దానాలు చేస్తున్నారు. నవరత్నాలను మించి సూపర్ సిక్స్తో మేలు చేస్తామంటున్నారు. మరి వాటికి నిధులు ఎలా?
మీరు అడిగింది is a beautiful question అండి. ఒకటి, chandrababu naidu గారు is known for development. ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసేది అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో ఆయన మెయిన్ ఇప్పుడు అలయన్స్ పెట్టుకుంది భారతీయ జనతా పార్టీతో ఎందుకు పెట్టుకున్నారండి?
ఆయన అధికారంలో భారతీయ జనతా పార్టీతో అలయన్స్ ఉన్నా లేకపోయినా ఆయన అధికారంలోకి వస్తారన్న నమ్మకం జనసేన వాళ్ళకి ఉందని. కానీ పెట్టుకున్న కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చాలా అవసరం అండి. మూడు రకాల థింగ్స్ సెంట్రల్ గవర్నమెంట్ హెల్ప్ ఉంటుంది మనకి. నేను అనుకుంటున్నా వాళ్ళిద్దరూ కలిసి పనిచేస్తే కనుక మీరు అడిగింది అవన్నీ ఎలా ఫుల్ఫిల్ చేయగలరంటే ఎలా ఫుల్ఫిల్ చేయగలరో మనకి రెవెన్యూ వస్తేనే ఫుల్ఫిల్ చేయగలరండి. దానికి ఇన్వెస్ట్మెంట్ రావాలి, ఎంప్లాయ్మెంట్ పెరగాలి, దానివల్ల గవర్నమెంట్ ట్యాక్సులు రావాలి. మూడు, ఎందుకంటే ఆయన ట్యాక్సులు పెంచనని చెప్తున్నారు కదా, కరెంట్ రేట్లు కానీ అన్నీ పెంచకుండా. జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెంచారు కానీ chandrababu naidu గారు లాస్ట్ టైమే కరెంట్ రేట్లు పెంచనని చెప్పారు. సో కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక ట్యాక్స్ ఇన్సెంటివ్ అనేది ఏదో ఒక ప్రాంతానికి ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇస్తే ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేయొచ్చు ఒకటి. రెండు, పోలవరం ఆయనకి ఇంతకుముందు ఆయన seventy five percent seventy two percent complete చేశారు కాబట్టి పోలవరం కంప్లీట్ చేయటం వల్ల అగ్రికల్చర్ అవుట్పుట్ తీసుకొచ్చి అగ్రికల్చర్ ద్వారా స్టేట్ రాష్ట్రం జీడిపి పెంచొచ్చు. మూడు, ఆయన ఎప్పుడు ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేసి అయితే ఇండస్ట్రియల్కి స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇస్తాం, లేకపోతే పవర్ రేట్స్ తగ్గించాం, అవన్నీ చేసి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తాం. అలాగే క్యాపిటల్ ఉందనుకోండి, ఇందాక మీకు చెప్పాను మీకు జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కోట్లు అప్పు చేశారు. ఆయన వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కానీ, జాపనీస్ కన్సార్టియం నుంచి కానీ ఒక లక్ష కోట్లు డెఫినెట్గా ఇమీడియట్గా ఏమైనా fast track base next two to three ఇయర్స్లో ఖర్చు పెడితే ఇక్కడ క్యాపిటల్ రీజియన్లో దాన్ని వరల్డ్ క్లాస్ ఇండియాలోనే వన్ ఆఫ్ the best సిటీకి చేయొచ్చండి. So central government Bharatiya Janata party కానీ మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం డెఫినెట్గా వస్తుందని అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కోఆపరేట్ చేస్తే ఎక్స్టర్నల్ ఫండింగ్ ఏజెన్సీస్ నుంచి డబ్బు తీసుకొచ్చి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ పుష్ ఇచ్చి ఇటు అగ్రికల్చర్ రంగం, అలాగే పబ్లిక్ సెక్టర్ ఇది మీరు రైల్వే ప్రాజెక్ట్స్ చెప్పాను కదా ఇందాక, పన్నెండు రైల్వే ప్రాజెక్ట్ అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్టులు అయిపోయినాయి. అవన్నీ కూడా మ్యాచింగ్ గ్రాంట్స్ ఏదో రూపంలో వాళ్ళకి ఇస్తే ఈ రైల్వే ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేయటం, ఫాస్ట్ ట్రాక్లో పోర్ట్ డెవలప్మెంట్ అంతా కంప్లీట్ చేసి భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేశారు కదా, ఎయిర్పోర్ట్స్, పోర్ట్స్, ఈ రోడ్స్, అమరావతి చుట్టూ రింగ్ రోడ్ శాంక్షన్ చేశారు, ఈయన పక్కన పడేశారు వచ్చిన తర్వాత ఆ ఇరవై వేల కోట్ల ప్రాజెక్టు. అలా ఇండియాలో టాప్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ అన్ని మళ్ళీ ఇన్వైట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్కి ఈ ఈ ఐదర్ రింగ్ రోడ్స్ కానీ డైరెక్ట్ హైవే ఎక్స్పాన్షన్ కానీ, అలాగే మన సోలార్ పవర్ హబ్గా చేసాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఫోకస్ కూడా సోలార్ పవర్ మీద ఉంది కాబట్టి ఇప్పుడు దాన్ని డబల్ చేస్తే సోలార్ పవర్ క్యాపబిలిటీని ఆంధ్రప్రదేశ్ డబల్ చేస్తే ఎలక్ట్రిసిటీ రేట్స్ ఏకంగా చీప్ అవుతాయండి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ అనేది కంప్లీట్గా నెగ్లెక్ట్ అయిపోయింది ఈ ప్రభుత్వంలో. Chandrababu Naidu గారు is known for skill development, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా స్కిల్ డెవలప్మెంట్ మీద చాలా ఫోకస్ పెట్టిందండి. ఉన్న యువతను స్కిల్ చేసి అవన్నీ లీకేజెస్ కానీ కంట్రోల్ చేస్తే కనుక, మైనింగ్ వ్యవస్థను కానీ సరిగ్గా డెవలప్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక ట్రాన్స్పరెంట్ విధంగా పెడితే మైనింగ్ ద్వారా కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ రెవెన్యూ పెరిగేలాగా ఉందండి. సో మైనింగ్లో రెవెన్యూ పెరుగుద్ది, ఇసుకలో రెవెన్యూ పెరుగుద్ది, లిక్కర్లో రెవెన్యూ పెరుగుద్ది, ఇదంతా పర్సనల్గా richest C M richest C M, party richest party, supporters richest అయిపోయారు. ఇవన్నీ విధాలుగా ఈ లీకేజెస్ కంట్రోల్ చేసి కరప్షన్ తగ్గిస్తే ఆంధ్రప్రదేశ్ చాలా రెవెన్యూ వస్తుందండి. గవర్నమెంట్కి జీడిపి పెరుగుతూ వల్ల రెవెన్యూ పెంచి ఆ రెవెన్యూ ద్వారా వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ కూడా అభివృద్ధి చేస్తే డెఫినెట్గా first one or two years అది చాలా కష్టమైన పరిస్థితి అండి. శాలరీస్కి పెన్షన్స్కి గవర్నమెంట్ రన్ చేస్తే కొన్న డబ్బు అంతా సరిపోద్దండి. ఇంకా అసలు పెన్షన్గా రిటైర్ అయ్యే వాళ్ళు కూడా ఇస్తాక డబ్బులు లేదు ప్రభుత్వం దగ్గర. అలాంటిది కొత్త స్కీమ్స్ రన్ చేయాలంటే డెఫినెట్గా chandrababu naidu గారు లాంటి వాళ్ళు ఎలాగైతే హైదరాబాద్ రాళ్ళ రప్పలుగా ఉన్నదాన్ని ఒక హైటెక్ సిటీగా ట్రాన్స్ఫార్మ్ చేశారో అటువంటి స్కిల్స్ని సెంట్రల్ గవర్నమెంట్ ఆయనకి బిగ్ బ్రదర్గా హెల్ప్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇంకా కొన్ని తీసుకొచ్చి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా తీసుకొచ్చి కొన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చి అగ్రికల్చర్కి థ్రస్ట్ ఇస్తే డెఫినెట్గా third year, fourth year, fifth year ఒక golden era of Andhra Pradesh capital కూడా ఒక లక్ష కోట్లు ఒకసారి తీసుకొచ్చి పంప్ చేస్తే it requires massive infrastructure push అండి. ఎప్పుడైతే ఇంత డబ్బు పుష్ అయిందో గవర్నమెంట్కి వేట ద్వారా జిఎస్టీ ద్వారా ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి కదండి. ఈ ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తాం పెద్ద విషయం ఏం కాదండి.
లక్ష్మీనారాయణ గారు, చివరిగా చెప్పండి, ఈ డబ్బులు అకౌంట్లో వేస్తుంటే అది అభివృద్ధి కాదా అనే ప్రశ్న అధికార పక్షం నుంచి వస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు ప్రజలేం ఆలోచించాలి?
సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఒక అరవై డెబ్బై లక్షల మంది ఉంటారు. రాష్ట్ర జనాభా ఐదు కోట్ల పైచిలుకు. యువత ప్రత్యేకించి వాళ్ళకే సంక్షేమ పథకం వాళ్ళకు అందుబాటులో లేదు. యువత సంపద సృష్టించేటువంటి కార్యక్రమంలో భాగస్వాములైతే సమాజానికి మేలు, రాష్ట్రానికి మేలు. వాళ్ళు కూడా వాళ్ళ కళ్ళపై వాళ్ళు నిలబడి జీవిస్తారు, మెరుగైన జీవితం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇస్తారు. అలాంటి దారి వదిలిపెట్టి మేము బటన్ నొక్కుతున్నాం, లక్షల కోట్ల రూపాయలు వేసేస్తున్నాం, ప్రతి నెల వెళ్ళిపోతున్నది అని చెప్పడం అంటే ఓటు బ్యాంకు మనస్తత్వంతో ఆలోచించడం తప్ప రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఆలోచించడం కాదు. ఇవాళ ప్రజలు అందుకనే ఆలోచించాలి. మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి మద్యాన్నే తనఖా పెట్టి అప్పు తీసుకొచ్చారు. కడకు రాష్ట్ర సచివాలయాన్ని కూడా తనఖా పెట్టి, ప్రభుత్వ భూములు తనఖా పెట్టి అప్పులు తెచ్చారు. గంగవరం పోర్టు లాంటి వాటిలో ఉన్న ప్రభుత్వ వాటాలని అమ్మేశారు. ఇంత అప్పు చేసి ఆస్తులమ్మి భూములమ్మి తీసుకొచ్చిన డబ్బులు ఏమన్నా రాయలసీమ ఎడారి నివారణ పథకం కింద కరువు పీడిత రాయలసీమలో ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులు ఒక్కటైనా పూర్తి చేశారా? ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతంలో ఉత్తరాంధ్ర సుజల స్రవంతో వంశధార రెండవ దశ, నాగావళి వంశధార అనుసంధాన పథకము, తోటపల్లి ఆధునీకరణ పూర్తి చేశారా? ఎందుకు ఐదు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు? పోలవరం ఎందుకు సంక్షోభంలోకి నెట్టబడింది? ప్రాజెక్టులు నిర్మించరు, ఉన్న ప్రాజెక్టులు కొట్టుకుపోతుంటాయి, మరమ్మతులు చేయరు, ఉన్న పరిశ్రమలు పనిచేయనేరు, వేధించి బయటికి నెట్టేస్తారు. మరి గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఉపాధి అవకాశాలు ఏ విధంగా వస్తాయి? జాతీయ ఉపాధి హామీ పథకానికి కూడా కడకు రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించాల్సిన వాటాను కూడా వెచ్చించక ఆ పథకం కూడా ఈరోజు సక్రమంగా పనిచేయనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అందుకని ఎన్నికల ప్రక్రియ మొదలైంది. ప్రజలు వీటన్నింటినీ ఆలోచించాలి. మన మీద ధరల భారం ఉన్నది, పన్నుల భారం వేశారు, అప్పుల భారం వేశారు, ఆర్థిక క్రమశిక్షణ లేదు, మన రోడ్లు బాగలేవు, మన హాస్పిటల్లో మరమ్మతులు లేవు. ప్రజలకు కావలసినటువంటివి, సమాజానికి కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవి చేయలేదు కాబట్టే ఈ ప్రభుత్వాన్ని మార్చాలి అనే ఆలోచన ఇవాళ ప్రజలు చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను.
ధన్యవాదాలు సార్ నరేష్ కుమార్ గారు, లక్ష్మీనారాయణ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani.